చాలా ట్రోల్స్
నాగార్జున గారు మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతూ ఉంటే
గారు మీకు ముందు పెట్టారు కదా, లేదు లేదు లేదు,
ఎలిమినేట్ అయినప్పుడా?
సండే టాస్క్ అప్పుడు పెట్టారు.
సండే టాస్క్ లో గ్యాప్ లో
మీరు సేవ్ అయ్యారని చెప్పి అని చెప్పి ఒక ముద్దు పెట్టారు.
గ్యాప్ లో గ్యాప్ లో మ్యాప్
గ్యాప్ లో
గ్యాప్ లో
అంటే ఇలాంటి చాలా చూసేది
ఇది ఒక్కటే గుర్తులేదా మీకు? అబ్బా
సరే, లాస్ట్ లో మొన్న ఆటోలో టాస్క్ అది ఎలా అనిపించింది విష్ణుప్రియ? మీరు
చాలా టఫ్ టఫ్ ఫైట్ కదా అది. చాలా టఫ్.
ఎందుకు సపోర్ట్ చేయలేకపోయారు మీరు అప్పుడు?
చెప్పండి.
యష్మిని ఎందుకు నెట్టేశారు విష్ణుప్రియనే ఉంచి?
ఆహా, విష్ణుప్రియ అదేమైందంటే యష్మి దగ్గరలో ఉంది, అంటే నాకు దగ్గర పుష్ చేయడానికి ఈజీ.
అంటే సేవ్ చేయాలంటే యష్మిని కూడా సేవ్ చేయొచ్చు కదా.
ఆ చేయొచ్చు, బట్ ఏమైందంటే తేజ రోహిణి వెళ్ళారు బయటకి, తర్వాత విష్ణు యష్మి ఉన్నారు, విష్ణు యష్మి ఉన్నారు, యష్మి నా దగ్గర ఇక్కడ వచ్చింది, సో ఈజీ అయింది పుష్ చేయడానికి. తర్వాత విష్ణు దగ్గర వెళ్ళినా, తర్వాత విష్ణు పుష్ చేశాను.
చాలా అది అసలు అది ఫైటింగ్ లా లేదు మాకు చూడటానికి అయితే సీరియస్లీ.
పాపం ఆయన చాలా టఫ్ ఫైట్ అది.
ఏ టఫ్ ఫైట్ అయితే
నార్మల్గా ఫిజికల్ టాస్క్లు అబ్బాయిలతో ఆడినప్పుడు వేరే ఉంటది, మీరు విష్ణు గారు ఆడినప్పుడు మాత్రం వేరేలా ఉంటది. మీకు ఎంజాయ్మెంట్ మాకు కూడా.
యాక్చువల్లీ ఒక సాంగ్ వేసుకోవచ్చు ఆ ఫైట్ లో.
ఎంజాయ్మెంట్ ఏం లేదు అక్కడ, సీరియస్ రైవల్ ఏం లేదు కదా, సో అది ఫన్ ఫన్ లోనే, అంటే అమ్మాయి కదా, సో కొంచెం స్లోగానే పుష్ చేస్తాను. మీకు డిఫరెంట్
అయితే రోహిణి గారు కూడా
యష్మి గారు యష్మి గారు మీ ఫేవరెట్ లేదా విష్ణు
సోనియా ఆకుల ఫేవరెట్.
ఇద్దరు ఫేవరెట్, బట్ యష్మి కొంచెం క్లోజ్ అనిపిస్తుంది.
మరి అన్నప్పుడు ఆటో టాస్క్ ఎందుకు నెట్టేశారు?
అది గేమ్ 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 అలాగే
అంటే మీరిద్దరు కలిసి విష్ణు గారు నెట్టేశారు.
విష్ణు ఫ్రంట్ లో ఉంది కదా, అంటే ఆ రైలు ఉంది కదా, ఆటోలు ఉంటది కదా, అక్కడ వెళ్ళి
అంటే మీకు హెల్ప్ చేసింది కదా తేజ గారు నెట్టేయడానికి వాళ్ళందరినీ హెల్ప్ చేశారు కదా.
అది గేమ్ అలాగే ఎవరైనా ఒక్కరే విన్ అవుతారు కదా.
అంటే విష్ణు మళ్ళీ మీకు సేవలు చేయడం ఆపేస్తుందేమోనని యష్మిని తోసేశారా?
సేవలంటే ఏంటి మీ ప్రకారం?
అంటే కాఫీ పెట్టడం, మీ కప్పు క్లీన్ చేయడం అలాంటి అన్ని చేస్తున్నారు కదా. యాక్చువల్లీ మీకు ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు విష్ణుకి మీరు స్ట్రైట్ గా చెప్పొచ్చు కదా, దాంతో ఎందుకు సేవలు చేయించుకున్నారు?
నేను ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పిన విష్ణుకి హోప్స్ పెట్టుకోవద్దు నా సైడ్ నుంచి.
గట్టిగా మాట్లాడాను.
నేను చెప్పిన విష్ణుకి డైరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పిన, లైక్ ఏమి హోప్స్ పెట్టుకోవద్దు, నాకు నేను కెరియర్ ఫోకస్లో ఉన్నా, నాకు ఈ లవ్ అవన్నీ సెట్ కాదు, నా క్యారెక్టర్కి సెట్ కాదు, మీరు చూసుంటారు. అది ఫిఫ్టీన్ టైమ్స్ ఒక క్లారిటీగా చెప్పిన విష్ణుకి. అక్కడ బిగ్ బాస్ ఇంట్లో ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటాం మేము, ఒక నైన్టీ డేస్ ఫిఫ్టీన్ మెంబర్స్ ట్రావెల్ అయినప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక్కరిని చూస్తున్నప్పుడు ఫీలింగ్ వస్తుంది. సో ఆమెకు అలా ఎక్స్ప్లెయిన్ చేసిన, బయటికి వెళ్ళిన తర్వాత డీవియేషన్స్ వస్తుంది అది ఇది అని. బట్ ఆమె వన్ వీక్ సైలెంట్గా అవుతుంది, ఓకే అర్థం అర్థం చేసుకుంటుంది. బట్ తర్వాత నేనేమైనా మంచి నా మంచి క్యారెక్టర్ చూసి మళ్ళీ అట్రాక్ట్ అవుతుంది.
విష్ణుప్రియ గారి గురించి మీరు కరెక్ట్గా ఒకటి చెప్పాలంటే
ఒక
మీ ఆర్డర్లో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
ఆర్డర్లో Nikhil first, okay second
Nabeel, Gautam,
second Nabeel,
పేర్లు గుర్తు చేస్తున్నారు.
Third maybe Gautam, fourth Prerana, fifth ఇంకెవరున్నారు అక్కడ?
విష్ణు ఉన్నది కదా, విష్ణు గుండెల్లో ఉంచేసారు మీరు మా టాప్ లో పెట్టండి.
అందరూ బాయ్సే గెలిచారు. ఈ సీజన్ అన్న అమ్మాయి గెలిచే ఛాన్స్ ఉందా టైటిల్?
అమ్మాయి గెలిస్తే మంచిదే, బట్ అక్కడ నా ఫ్రెండ్ ఉన్నాడు నిఖిల్ అని అబ్బాయి, సో ఈ సీజన్ అబ్బాయి గెలవాలి.
సో వన్ లాస్ట్ క్వశ్చన్ అన్న, ఎనీ ఎనీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ మీరు చేస్తున్నారు?
ప్రాజెక్ట్ ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నా, ఆల్రెడీ క్లైమాక్స్ ఉంది, ఇంకా నెక్స్ట్ ఏం సెట్ అవ్వాలి. ఇప్పుడే వచ్చాను కదా బయట, మొబైల్ ఇప్పుడే దొరికింది నాకు.
బయటకు వచ్చాక మీ సపోర్ట్ ఎవరికి ఉంది?
అఫ్ కోర్స్ నిఖిల్ ఉంటుంది నా సపోర్ట్.
సీరియస్లీ?
సీరియస్.
విష్ణుకి లేదా?
ఒకరే గెలుస్తారు కదా విష్ణు.
అన్న మొన్న గేమ్ లో పునర్నవి గానీ విత్కా గానీ ఒక మీరు నైన్ పాయింట్స్ దగ్గర, అది కరెక్టేనా ఆ డెసిషన్ అనేది?
డిసిషన్ వాళ్ళ ప్రకారం కరెక్టే, బట్ నాకు అది కొంచెం కరెక్ట్ అనపడలేదు ఆ టైం.
దానివల్ల.